పాత తరం హీరోయిన్లలో అందానికి, అభినయానికి పుత్తడి బొమ్మ లాంటి నటి KR విజయ. ఈవిడ అసలు పేరు దేవనాయకి. కేరళ రాష్ట్రంలోని త్రిశూర్లో ఫిబ్రవరి 19, 1947న జన్మించారు. తన తండ్రి అచ్చ తెలుగువారు. వారిది చిత్తూరు. KR విజయ వారి తల్లిదండ్రులకు పెద్ద కుమార్తె. ఆమెకు మొత్తం నలుగురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. ఈవిడ త్రిశూర్లోని పుస్కున్నం సెకండరీ స్కూల్లో విద్యాభ్యాసం చేసింది. అయితే ఆవిడ తండ్రి ఓ మంచి నటుడు, కళాభిమాని కావడంతో అప్పట్లో ప్రముఖ నటుడు రాధాకృష్ణన్ ఓ డ్రామా కంపెనీ స్థాపించడంతో అందులో దేశభక్తి పూర్వక నాటకాలు ప్రదర్శిస్తూ ఉండేవారు. దీంతో KR విజయ కూడా నటన పట్ల ఆసక్తి కలిగింది. దీనితో ఆమె తన 17వ ఏటనే విజయ తమిళ దర్శక నిర్మాత కెఎస్ గోపాలకృష్ణన్ అమరజ్యోతి పథకం మీద నిర్మించిన కర్పగం అనే చిత్రంలో మొదటిసారిగా నటించారు. ఇలా ఉండగా 1964లో గోపాలకృష్ణన్ ఓ సినిమా నిర్మించారు. ఆ చిత్ర నిర్మాత సుదర్శన్ చిట్ఫండ్ కంపెనీ యజమాని వేలాయుధన్కు మంచి మిత్రుడు. అయితే ఆ చిత్రంలో హీరోగా శివాజీ గణేశన్ నటించగా హీరోయిన్గా సావిత్రితో పాటు KR విజయ కూడా నటించారు. ఆ సమయంలోనే KR విజయ వేలాయుధన్తో పరిచయమైంది. ఆ పరిచయం కాస్త ప్రణయానికి దారితీసి ఇద్దరూ రహస్య వివాహం చేసుకున్నారు అప్పట్లోనే. ఆ విషయం కొంతకాలం రహస్యంగానే ఉన్నా వారిద్దరూ ఓసారి కొలంబోకు విహారయాత్రకు వెళ్ళినప్పుడు విజయ అభిమాని ఒకరు ఫోటో తీసి దానిని బహిర్గతం చేయడంతో KR విజయ, వేలాయుధన్ వివాహం అందరికీ తెలిసిపోయింది. విజయ భర్త వేలాయుధన్ తమిళం, మలయాళ భాషల్లో 60కి పైగా సినిమాలు నిర్మించాడు. అలాగే తన భర్త సహకారంతో KR విజయ ఏకంగా 10 సంవత్సరాల్లో 100కు పైగా సినిమాల్లో నటించారు. ఇప్పటికి కూడా ఆవిడ తల్లి, భామ పాత్రల్లో తెలుగు, తమిళ సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. 1954 సంవత్సరం నుండి సుదర్శన్ ట్రేడింగ్ కంపెనీకి యజమానిగా, అలాగే అశోక బ్రదర్స్ పేరిట ఉన్న కొన్ని ఓడలు, బెంగళూరు నగరాల్లో స్టార్ హోటల్లో అధిపతిగా ఉన్న వేలాయుధన్ కోట్లకు అధిపతి కావడంతో విజయ తల్లిదండ్రులు ఆ వివాహానికి ఎటువంటి అడ్డు చెప్పలేదు. కాకపోతే అప్పటికే వేలాయుధన్కు శారద, విలాసిని అనే ఇద్దరు భార్యలు కూడా ఉన్నారు. విజయ వేలాయుధన్కి మూడో భార్య. అయితే అప్పట్లోనే వేలాయుధన్ సొంత విమానం ఉండేదంటే ఆయన ఎంత కోటీశ్వరుడో మనం గ్రహించవచ్చు.
ఆ విమానాన్ని వేలాయుధం తన భార్య విజయకు వివాహ బహుమతిగా ఇచ్చాడని ఆమె అభిమానులు చెప్పుకునేవారు. కేఆర్ విజయకు వేలాయుధంకు ఒక కూతురు జన్మించింది. ఆమె పేరు హేమలత. నిజానికి వివాహం తర్వాత కేఆర్ విజయ సినిమాలకి స్వస్తి చెబుదాం అనుకున్నా దానికి ఆమె భర్త ఆమెను సినిమాల్లో నటించేందుకు తగు ప్రోత్సాహం ఇచ్చాడు. దానికి కారణం ఆయన సినీ నిర్మాత కాబట్టి. అప్పట్లో స్టార్ హీరోయిన్గా రాణించిన ఆమె దేవతా పాత్రలతో ఎక్కువగా గుర్తింపు పొందారు. దాదాపు స్టార్ హీరోలందరి సరసన నటించిన ఆమె దివంగత నటుడు సీనియర్ ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు లెజెండ్స్తో పాటు సూపర్ స్టార్ కృష్ణ, కృష్ణంరాజు వంటి అగ్రనటుల సరసన నటించి మెప్పించారు. కేఆర్ విజయ సావిత్రి తరహాలోనే బొద్దుగా ఉండి నటిగా రాణించిన వారిలో ఆమె కూడా ఒకరు. Karpagam cinema director K S Gopalakrishnan పేరు మార్చుకొనమని సూచించడంతో తల్లి కళ్యాణి, తండ్రి రామచంద్ర పేర్లు రెంటినీ కలుపుకొని కేఆర్ విజయగా తన స్క్రీన్ నేమ్ మార్చుకున్నారు. ఎన్టీఆర్ డైరెక్ట్ చేసిన పౌరాణిక చిత్రం శ్రీకృష్ణ పాండవీయం 1966లో ఆమె తన తొలి తెలుగు చిత్రం. అప్పుడు ఆమె వయసు 17 సంవత్సరాలు. 1966లోనే ఆమె తమిళ చిత్ర నిర్మాత, ఫైనాన్షియర్ వేలాయుధంను ప్రేమ వివాహం చేసుకున్నారు. 6 అడుగుల భారీకాయం, చూడగానే ముచ్చటగొలిపే వర్చస్సు, చారడేసి నేత్రాలు, లేత పెదవులు, వెరసి అందమంతా పోతపోసి ఒక దగ్గరే కూర్చున్నట్లు కనిపించే పున్నమి వెన్నెల వంటి నటీమణి ఆమె కేఆర్ విజయ. అనేక చిత్రాల్లో హీరోయిన్గా నటించిన ఆమె తమిళియన్ అన్న విషయం తెలిస్తే ఆశ్చర్యం తప్పదు. ఎందుకంటే ఆమె తెలుగు వాక్చాతుర్యం, డైలాగ్ డెలివరీ కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఇక తమిళంలో నటించిన తమిళం మాతృభాష కాబట్టి దానిలో లీనమైపోయేవారు. ఇలా తెలుగు, తమిళ సినీ రంగాలను ఏలిన కేఆర్ విజయ అనేక చిత్రాల్లో నటించిన దేవతా పాత్రల్లో మాత్రం తనకు తానే సాటి మేటి అని అనిపించుకున్నారు. కనకదుర్గగా, శక్తిగా, కాళిగా, చాముండేశ్వరిగా, పార్వతిగా అనేక చిత్రాల్లో నటించారు. ఇక్కడ చిత్రం ఏమిటంటే ఆమెకెవరూ మేకప్ వేయాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. తన పాత్రలకు తనే మేకప్ వేసుకునేవారు. కేవలం ప్రొడక్షన్ మేనేజర్ దుస్తులు తెచ్చిస్తే చాలు, మేకప్ కిట్ అందిస్తే చాలట. ఇలా అనేక చిత్రాల్లో ఆమె నభూతో అన్నట్లుగా నటించారు. అయితే సాంఘిక పాత్రలకు, దేవతా పాత్రలకు మధ్య వైరుధ్యం చూపించిన కేఆర్ విజయ దేవతా పాత్రల్లోనే ఎక్కువగా రాణించారని చెప్పక తప్పదు. కేఆర్ విజయ కనకదుర్గ వేషం కట్టిందంటే ఇక ఆ సినిమాకు మహిళలు క్యూ కట్టేవారు. దీంతో ఆ సినిమాలు 100 రోజులు ఆడిన సందర్భాలు ఉన్నాయి.
ఇక ఈ క్రమంలోనే KR విజయ ఆయా పాత్రలు వేసినందుకు లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకునేవారట. ఇదే విషయాన్ని ఒక సందర్భంలో అప్పటి దర్శకుడు కోడి రామకృష్ణ చెప్పారు. విజయకిచ్చే రెమ్యునరేషన్తో సగం సినిమా తీసేయొచ్చని అన్నారు. అయినా ఆమెనే తీసుకుంటున్నామంటే ఆమెకు ఇమేజ్, ఫాలోయింగ్ అలాంటిదని చెప్పుకొచ్చారు. ఈ